ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి నగర పంచాయతీలోని 4వ వార్డు ఎస్సీ కాలనీలో నిర్మిస్తున్న సిమెంట్ రోడ్డు సైడ్ కాలువలకు శంకుస్థాపన చేసిన నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, వైస్ చైర్మన్లు గన్నిపూడి స్టీవెన్, తలారి కోటయ్య, హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్, కలవకొలను చంద్రశేఖర్ బాబు. ఈ కార్యక్రమంలో ఏఈ శ్రీనివాస్, మాజీ సర్పంచ్ జీసీ గురువయ్య, కౌన్సిలర్లు దారం సుబ్బారావు, రామగిరి, దినకర్, రంగా, నాయకులు సంగా తిరుపతిరావు, యాదగిరి వాసు, కనకం సైదా, వీరనాగిరెడ్డి, అనిల్, బత్తుల శ్రీనాథ్, అంజినాయుడు, పత్తిపాటి మొదలగు వారు పాల్గొన్నారు.
ప్లేట్ ఒకటి పెట్టకూడదు ఈడ. బేస్మెంట్ ఒకటి తీసుకొచ్చి. అంతే, మనందరం ఇటు పట్టుకోకూడదు కదా, నా సర్కిల్ పెట్టుకోరు, ఒకే ఒకటి పట్టుకూడదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఏ గారు
ఇంటికాడ ఉన్నారా?
ఎవరున్నారు? చాలు ఒకవరకు.